నగర ప్రజలకు మరియు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రియల్టర్స్, బిల్డర్స్, డెవలపర్స్ అందరికి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక సువర్ణ అవకాశాన్ని తీసుకువచ్చి ఇప్పటి వరకు ఏవైతే అనధికారిక లేఅవుట్లు ఉన్నాయో ఆ అనధికారిక లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునేందుకు ఎల్ఆర్ఎస్ స్కీమ్ ట్వంటీ ట్వంటీని తీసుకురావడం జరిగింది. దానిని మొదటగా అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు దాన్ని కట్ ఆఫ్ డేట్గా ప్రకటించినప్పటికీ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా, డెవలపర్స్, రియల్టర్స్ వారి శ్రేయస్సు దృష్ట్యా దాన్ని ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు మరో మూడు నెలలు పొడిగించడం జరిగింది. కాబట్టి అనధికారిక లేఅవుట్లు వేసిన వారు కానివ్వండి, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నవారు అంటే ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు తారీఖు లోపట, జూన్ ముప్పై రెండు వేల ఇరవై తారీఖు లోపట అనధికారిక లేఅవుట్లు వేసిన వారు, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నటువంటి వారు వాటిని క్రమబద్ధీకరించుకునేందుకు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ పథకాన్ని ప్రభుత్వం తీసుకువచ్చింది. కాబట్టి రియల్టర్స్, డెవలపర్స్ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. బిల్డింగ్ నామ్స్ సంబంధించి కానివ్వండి, లేఅవుట్ నామ్స్ సంబంధించి అనేక లిబరల్ పాలసీస్ తీసుకువచ్చారు. గతంలో ఫార్టీ ఫీట్ రోడ్స్ని ఇప్పుడు థర్టీ ఫీట్ రోడ్స్ చేయడం కానివ్వండి, సెట్ బ్యాక్స్ విషయంలో కానివ్వండి, అనేక సరళీకృత విధానాలు తీసుకువచ్చారు. కాబట్టి ప్రజలందరూ, డెవలపర్స్ అందరూ కూడా ఈ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ఎవరైతే ఇన్ని లిబరల్ విధానాలు తీసుకొచ్చిన తర్వాత, సరళీకృత విధానాలు తీసుకొచ్చిన తర్వాత, ఎల్ఆర్ఎస్ స్కీము, బీపీఎస్ స్కీము తీసుకొచ్చిన తర్వాత కూడా వీటిని సద్వినియోగం చేసుకోకుండా ఇంకా అనధికారిక నిర్మాణాలు చేపట్టినా లేదా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టిన వాటి పరమైన వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా మీరు వెనకాడొద్దని చెప్పి వారు హితవు కూడా చేస్తున్నారు. కాబట్టి ఒకవైపు ప్రజాప్రతినిధులు, అధికారులు అందరి యొక్క అభీష్టం ఒకటే, ప్రభుత్వం ప్రకటించిన విధానాలను అందరూ ఉపయోగించుకోవాలి. ప్రభుత్వానికి రావాల్సినటువంటి రెవెన్యూ ఏదైతే ఉందో ఆ రెవెన్యూ లీకేజ్ కాకుండా అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను.